సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్ తరపున మా హృదయపూర్వకమైన వందనాలు, కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, ఈ రోజుతో శుద్ధీకరణ కూటాలు ముగించబడతాయి. రేపు ఆదివారం కదా, ఆరాధనలు యథావిధిగా జరుగుతాయి. రేపు రాత్రి 9 గంటల నుంచి నూతన సంవత్సరపు ఆరాధన కుటుంబాలు కుటుంబాలుగా కూడిరండి. 2024 సంవత్సరపు తొల్లిటి గడియలు దేవుని సన్నిధిలో గడపటం అది మనకెంతైనా ఆశీర్వాదం కదా. కుటుంబాలు కుటుంబాలుగా ఈ నూతన సంవత్సరపు ఆరాధనలో పాల్గొనగలరని ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. మంచిది. 2024 సంవత్సరంలో మనం అడుగు పెట్టడానికి ఇంకా 2 దినాలు కాల వ్యవధి ఉంది. ఈ ఆఖరి క్షణాల్లో మనం ఏం చేయాలి, ఏం చేసి నూతన సంవత్సరంలో అడుగు పెట్టాలి? క్రైస్తవ జనమ, ఈ సంవత్సరాంతపు దినాల్లో ఇప్పుడు నేను చెప్పబోయే ఈ దివ్యమైన కార్యం మనం చేయగలిగితే 2024 అంతా నిన్ను, నీ కుటుంబాన్ని, మనలను, మన కుటుంబాలను విజయోత్సవంతో దయగల దేవుడు ఊరేగించునుగాక. మరో 2 దినాల్లో మనం ప్రవేశించబోతుండగా ఈ ఆఖరి క్షణంలో మనం ఏం చేయాలో రండి దేవుని వాక్యాన్ని ధ్యానించుదాం. నిర్గమకాండం 19వ అధ్యాయం 10-11 వచనాలు. యెహోవా మోషేతో, నీవు ప్రజల యొద్దకు వెళ్ళి నేడును రేపును వారిని పరిశుద్ధపరచుము. వారు తమ బట్టలు ఉతుక్కొని మూడవ నాటికి సిద్ధముగా ఉండవలెను. మూడవ నాడు యెహోవా ప్రజలందరి కన్నుల ఎదుట సినాయి పర్వతం మీదకి దిగివచ్చును. Praise the lord. భక్తుడైన మోషేతో దేవుడు మాట్లాడుతున్నాడు. మోషే, నేడు రేపు ఇశ్రాయేలు ప్రజలను పరిశుద్ధపరచు. వారు తమ బట్టలు ఉతుక్కొని మూడవ దినానికి సిద్ధపడమని చెప్పండి. అలా సిద్ధపడితే గగనమును చీల్చుకొని ఇశ్రాయేలు ప్రజల మధ్యకి నేను దిగి వస్తాను అని అంటున్నాడు. సరిగ్గా నేడు రేపు అనగా 2023 సంవత్సరం డిసెంబర్ నెల 30వ తారీఖు ఈరోజు, రేపు 31 కదా. ఈ రెండు దినాలు మీరు నేను సార్వత్రిక క్రైస్తవ సంఘం చేయాల్సిన దివ్యమైన కార్యక్రమం ఏంటో తెలుసా? మనలను మనం పరిశుద్ధపరచుకోవాలి. ఆమేన్. నిన్ను నీవు పరిశుద్ధపరచుకుంటే, నీ సంఘాన్ని పరిశుద్ధపరిస్తే, నీ ఇంటిని పరిశుద్ధపరిస్తే, నీ ఒంటిని పరిశుద్ధపరచుకుంటే, నేడు రేపు నిన్ను నీవు పరిశుద్ధపరచుకుంటే మూడవ దినాన, అదే 2024 సంవత్సరం జనవరి 1వ తారీఖు తొట్ట తొల్లిటి గడియల్లో గగనాన్ని చీల్చుకొని మన మందిరాలలోనికి దేవుడు దిగివచ్చును గాక. ఎస్, మన కుటుంబాలలోనికి దేవుడు దిగివచ్చును గాక. దేవుడి స్థలంలో అంటాడు, అయ్యా ఎలా పరిశుద్ధపరుచుకోవాలి? వారు తమ బట్టలు ఉతుక్కొని, అంటే ఈ వాక్యం విని ఇవాళ రేపు ఇంట్లో ఉన్న బెడ్షీట్లు, బట్టలు, బనియన్స్, సారీ, ఇంట్లో ఉన్న బెడ్షీట్లు వాటన్నిటిని ఉతుక్కుంటే దేవుడు దిగి వస్తాడని కాదు. ఆ శుభ్రం మనకు ఉండాలి. అయితే ఒకటి సుమి, బట్టలు అనేది పరిశుద్ధ గ్రంథంలో క్రియలకు గుర్తుగా ఉంది. ఈ 2023 సంవత్సరం నేడు రేపు నీ క్రియలను ఒకసారి పరిశీలించుకొని నీ క్రియలను నువ్వు ఉతుక్కోగలిగితే, నీ క్రియలను పరిశుద్ధపరచుకోగలిగితే, ఎస్, మూడవ దినాన జనవరి 1వ తారీఖున గగనమును చీల్చుకొని దేవుడు మీ మందిరాలలోనికి యేసునామం పేరిట దిగివచ్చును గాక. అయ్యా, క్రియలను ఏ నీళ్లతో ఉతుక్కోవాలి? రండి, ప్రకటన గ్రంథంలో దివ్యమైన మాట రాసి ఉంటుంది. ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 13-14 వచనాల్లో ఓ దివ్యమైన సంగతి రాయబడి ఉంటుంది. చూడండి, 7వ అధ్యాయం 13-14. తెల్లని వస్త్రములు ధరించుకొని ఉన్న వీరెవరు, ఎక్కడి నుండి వచ్చిరని నన్ను అడిగాను. అందుకు నేను, అయ్యా నీకే తెలియననగా అతడు ఇలాగూ నాతో చెప్పాను, వీరు మహాశ్రమల్లో నుండి వచ్చిన వారు, గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములను ఉతుక్కొని వాటిని తెలుపు చేసుకునిరి. Praise the lord. విన్నారా? గొర్రెపిల్ల రక్తములో వారి వస్త్రములు ఉతుక్కొని వాటిని తెలుపు చేసుకున్నారు. దైవజనమా, నీ క్రియలనే వస్త్రాన్ని గొర్రెపిల్లగా పిలువబడుతున్న యేసుక్రీస్తు రక్తములో వాటిని ఉతుక్కోవాలి. ఎలా?
నీ క్రియలను, నీ అపరాధాలను దేవుని సన్నిధిలో ఒప్పుకుంటూ, దేవా, ఈ 2023 సంవత్సరంలో ఫలాని సందర్భంలో ఫలాని చోట నీకు ఆయాసకరంగా బ్రతికానయ్యా, నీకు దుఃఖకరంగా బ్రతికానయ్యా, నీ గాయాలు రేపేటట్లుగా ఫలాని స్థలంలో నేను జీవించానయ్యా అని నీ క్రియలను దేవుని సన్నిధిలో ఒప్పుకొని నువ్వు పశ్చాత్తాపడితే, ఎస్, గొర్రెపిల్ల రక్తము నీ క్రియలను ఉతికి యేసు నామం పేరిట తెల్లగా మార్చునుగాక. అప్పుడు నువ్వు పరిశుద్ధుడు అయిపోతావు. రైట్? ఎప్పుడైతే నువ్వు పరిశుద్ధుడు అయ్యావో, పరిశుద్ధ దేవుడు పరిశుద్ధ స్థలాన్ని విడిచి నీ ఇంటిలోకి, మన సంఘంలోకి ఆయన దిగివచ్చునుగాక. ఆమేన్. 2024 సంవత్సరంలో అడుగు పెట్టబోయే ముందు ఈ ఆఖరి ఈ 2 రోజులు, నేడు రేపు, నిన్ను నువ్వు పరిశుద్ధపరుచుకో. ఆయన దిగి వస్తాడు. దేవుడు మన మధ్యకు దిగొస్తే ఏం జరిగిందో నాలుగు దివ్యమైన మాటలు చెప్తాను. 2024 సంవత్సరం జనవరి 1వ తారీఖున ఆ తొట్ట తుల్లిటి గడియల్లో దేవుడు మన మధ్యలోకి దిగొస్తే, ఎస్, ఏం జరిగిందో జ్ఞాపకం చేస్తాను. సినాయి పర్వతం మీదకి దేవుడు దిగొచ్చారు. దిగొచ్చి ఏం చేశారో తెలుసా? తన ధర్మ విధులను, తన న్యాయ విధులను, తన కట్టడలను ప్రజలకు నేర్పి నడవవలసిన త్రోవలో దేవుడు వారిని నడిపించాడు. ఏది చేయదగిందో, ఏది చేయదగనిదో, ఏది అంగీకృతమో, ఏది అసహ్యమో, ఏది పవిత్రమో, ఏది అపవిత్రమో, ఏది చేయదగనిదో, ఏది చేయదగినదో తన ధర్మ విధులను తన ప్రజలకు దేవుడు నేర్పాడు. దైవజనమా, దేవుడు మన మధ్యకు దిగొస్తే ఏం జరిగిందో నాలుగు శ్రేష్టమైన విషయాలు మీతో పంచుకుంటాను. నంబర్ 1, దేవుడు సినాయి పర్వతం మీదకి దిగొచ్చిన తర్వాత తన ధర్మశాస్త్రాన్ని, తన నీతి విధులను, తన న్యాయ విధులను ప్రజలకు బహుమానంగా అందించాడు. ఏది చేయాలో, ఏది చేయకూడదు, ఏది పవిత్రమో, ఏది అపవిత్రమో, ఏది నీతో, ఏది దుర్నీతో తన ప్రజలకు ప్రభువు నేర్పి చక్కటి ఆలోచనతో తన ప్రజలను నడిపించినట్లుగా లేఖనాల్లో చూస్తున్నాం. దైవజనమ, దేవుడు మనలోనికి దిగొస్తే ప్రతి క్షణం మనకు ఆలోచనిస్తాడు. ఇది చేయదగిందా కాదా, ఈ మార్గం గుండా వెళ్ళొచ్చా వెళ్ళకూడదా, సరి అయిన ఆలోచన ఇచ్చి దేవుడు మనల్ని నడిపించేవాడై ఉన్నాడు. అందుకనే 32వ కీర్తన, 32వ కీర్తన 8వ చరణంలో అంటాడు, నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవవలసిన మార్గమున నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. బా, ఎవరు ఆలోచన చెప్తారట? మన యొద్దకు దిగి వచ్చిన దేవుడు చక్కటి ఆలోచన. ఆలోచన అంటే ఐడియా. ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, కుటుంబంలో కానీ చక్కటి ఐడియాలు, చక్కటి ఆలోచనలు ఇస్తాడు. ఐడియా అడ్వర్టైజ్మెంట్ మీరు ఎరుగుదురు కదా, ఒక ఐడియా జీవితాన్నే మార్చేస్తుంది. ఆ ఐడియా జీవితాన్ని మారుస్తుందో లేదో నాకు తెలియదు, కానీ దేవుడు నీకు ఇచ్చే ఆలోచన నీ దశ, నీ దిశ యేసు నామములో విప్లవాత్మకంగా మార్చునుగాక. నీ ఆలోచన ప్రక్కన పెడతావు, నీ నిర్ణయాలు ప్రక్కన పెడతావు, దేవుడే ఆలోచనిచ్చి నడవవలసిన మార్గాన్ని నీకు బోధిస్తూ ఉంటాడు. నేనంట, దేవుడే నీకు బోధిస్తే నీ కాలు జారుతుందా? దేవుడే నీకు బోధిస్తే పాపంలో నువ్వు పడతావా? ఓ దైవజనుడిగా నా చేతులెత్తి మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను. 2024 సంవత్సరం అంతా దేవుడే ఆలోచనకర్తై మిమ్మల్ని నడిపించునుగాక. తన నీతి విధులను స్పష్టంగా మనకు తెలియచేయునుగాక. రైట్? రెండవది, దేవుడు మన మధ్యకు దిగొస్తే ఏం జరుగుతుంది? ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు 430 సంవత్సరాల కఠిన బానిసత్వాన్ని గూర్చి ప్రజలు ఏడుస్తున్నారు. అక్కడ దేవుడు అంటాడు, ఇశ్రాయేలీలారా, మీ ప్రార్థన నేను విన్నాను, మీ దుఃఖం నాకు తెలిసే ఉన్నది, మీ ప్రయాసం నేను ఎరిగే ఉన్నాను అని చెప్తూ చెప్తూ 3వ అధ్యాయంలో చక్కటి మాట దేవుడు అంటాడు. చూడండి ఆ మాట. ఎస్, 3వ అధ్యాయం 8వ వచనం నేను చదువుతాను, అందరూ గమనించండి. కాబట్టి ఐగుప్తీయుల చేతిలో నుండి వారిని విడిపించుటకు ఆ దేశము నుండి విశాలమైన మంచి దేశమునకు, అనగా కనానీయులు, హిత్తీయులు, అమోరీయులు, పెరిజ్జీయులు, హివ్వీయులు, యెబూసీయుల నివాస స్థానమైన పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకు దిగి వచ్చి ఉన్నాను. Praise the lord. దేవుడు 2024 సంవత్సరం జనవరి 1వ తారీఖునే మన మధ్యకు దిగి వచ్చునుగాక. ఆమేన్. ఆయన దిగి వస్తే ఏం జరిగిద్దో తెలుసా? విడిపిస్తాడు, నడిపిస్తాడు. 430 సంవత్సరాల కఠిన బానిసత్వం, ఐగుప్తు బానిసత్వంలో ప్రజలు నలిగిపోతున్నారు. దిగి వచ్చిన దేవుడు బానిసత్వం నుంచి విడిపించాడు. ఈరోజు వాక్యం వింటున్న దేవుని బిడ్డ, ఒకవేళ కొన్ని సంవత్సరాల నుండి చిక్కు సమస్యల మధ్యలో బంధించబడ్డావేమో, అప్పుల బంధకాల్లో బంధించబడ్డావేమో, వ్యసనాల బంధకాల్లో బంధించబడ్డావేమో, ఆర్థిక ఇబ్బందుల్లో బంధించబడ్డావేమో, అనారోగ్యంలో, అవమానంలో ఒకవేళ నీ బ్రతుకులో బంధించబడ్డావేమో, ఈరోజు నా ప్రభు అంటున్నాడు, ఈరోజు రేపు మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకుంటే మూడవ నాడు నేను మీ మధ్యకు దిగొస్తా. దిగి వచ్చిన నేను మీ బానిస శృంఖలాలను తెంచి నేను మిమ్మల్ని విడిపిస్తాను మాట్లాడుతున్నాడు. ఓ దైవజనుడిగా నా చేతులెత్తి దీవిస్తున్నాను. తమ్ముడా, చెల్లి, ఏ బంధకాల్లో నీవు ఉన్నావో, గడిచిన కొన్ని సంవత్సరాల నుంచి ఏ బంధకాల చేత నువ్వు బంధించబడ్డావో, ఎస్, దేవుడు దిగి వచ్చి నీ ఇనప సంకెళ్లను దేవుడు తెంచి యేసు నామం పేరిట నిన్ను విడిపించునుగాక. విడిపించే దేవుడు మాత్రమే కాదు, విడిపించి వదిలేయలా, విడిపించి అక్కడ అంటాడు, సువిశాలమైన పాలు తేనెలు ప్రవహించే ఆ మంచి దేశమునకు మిమ్మల్ని నడిపించుటకు దిగి వచ్చి ఉన్నాను అని అంటాడు. ఎస్, ఒకవేళ 2023 సంవత్సరం వరకు ఐగుప్తు అనే కరువులో నువ్వు బ్రతికేవేమో, యేసు నామం పేరిట 2024 సంవత్సరం పాలు తేనెల లాంటి సమృద్ధి కలిగిన అనుభవానికి దేవుడు నిన్ను నడిపించునుగాక. మంచి శ్రేష్టమైన అనుభవాలకు దేవుడు నడిపించునుగాక. ఈ దేవుడు ఎవరు? దిగివచ్చిన దేవుడు. ఎస్, విడిపించి నిన్ను నడిపించేవాడై ఉన్నాడు. 2024 సంవత్సరం నీ బంధకాలన్నిటి నుంచి విడిపించి దేవుడే నీ చేతిని పట్టుకొని యేసు నామం పేరిట నిన్ను నడిపించునుగాక. ఆమేన్. మూడవది, దేవుడు మన మధ్యకు దిగొస్తే ఏం జరుగుతుంది చూడండి. సంఖ్యాకాండం, అందరూ గమనించండి అన్నమాట. సంఖ్యాకాండం 11వ అధ్యాయం 17వ వచనం నేను చదువుతాను. 11వ అధ్యాయం 17వ వచనం. నేను దిగి అక్కడ నీతో మాట్లాడేదను, మరియు నీ మీద వచ్చిన ఆత్మలో పాలు వారి మీద ఉంచెదను. ఈ జనముల భారమును నీవు ఒంటిగా మోయకుండునట్లు వారు దానిలోనొక పాలు నీతో కూడా భరించెదరు. విన్నారా? దేవుడు మోషేతో అంటాడు, మోషే, నేను నీ యొద్దకు దిగి వస్తా. నీ భుజాల మీద చాలా భారం ఉంది కదా, ఇప్పటి వరకు ఈ భారాన్ని నువ్వు మోసుకుంటూ వచ్చావు కదా, దిగి వచ్చిన నేను నీ భుజాల మీద ఉన్న భారాన్ని నేను తేలిక చేసి నీ భారాన్ని మరొక 70 మంది మీద నేను పెడతా, నీ భారాన్ని తేలిక చేస్తా. Praise the lord. విన్నారా దైవజనమా? ఒకవేళ నువ్వు పుట్టిన నాటి నుండి, లేదు నీకు ఊహ వచ్చినప్పటి నుండి, లేదు యవ్వన వయసు వచ్చినప్పటి నుండి కుటుంబ భారం అంతా నీ భుజాల మీదే నువ్వు మోసుకుంటూ వచ్చావేమో.
ఇంట్లో ఇద్దరు పిల్లలుంటే వారు వివాహ వయసుకు వచ్చినా కూడా వాళ్ళ భారం నువ్వు మోయక తప్పలేదేమో. వాళ్ళ వివాహమైన తర్వాత కూడా వారి భారం మోయటం నీకు తప్పలేదేమో. అయ్యా, నీ కుటుంబంలో ఉన్న వారి బరువులంతా నీ మీదే మాపబడి ఆ భారాన్ని మోయలేక మనసులో ఒకవేళ కలవరపడుతున్నావేమో. తమ్ముడా, చెల్లి, ఎంతకాలమయ్యా ఈ బరువు నేను మోసేది, నేను ఒక్కడే ఎంతకాలమయ్యా ఈ బాధ్యతలు మోసేదని బరువులు మోసి మోసి ఒకవేళ కృంగిపోయావేమో. అద్భుతం తెలుసా? దేవుడు మన మధ్యకు దిగొస్తే నీ భారాన్ని మోసే వాళ్ళను నీ ఇంటిలో నుండి కొంతమందిని దేవుడు లేవనెత్తుతాడు. ఇక్కడ 70 మందిని లేవనెత్తి అంతకాలం మోషే భరించిన ఆ భారాన్ని ఆ 70 మంది మీద మోపిన తర్వాత మోషే పరిస్థితి తేలికైపోయింది. ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డ, కుటుంబ బరువులు మోసి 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 నీ ఒక్కడివే మోసి కృంగిపోయిన స్థితిలో ఉన్నావేమో. ఈరోజు దేవుడు అంటాడు, 2024 సంవత్సరం నీ బరువులు మోయటానికి నీ పిల్లలను సహకారులుగా నేను లేపబోతున్నాను. నీ కుమార్తెను సహకారులుగా నేను లేపబోతున్నాను. ఎస్, నీ కోడండ్రను సహకారులుగా లేవనెత్తబోతున్నాను. నీ అల్లులను సహకారులుగా లేవనెత్తబోతున్నాను. సేవలో విసికి అలసి సొలసి అధైర్యపడిపోతున్న సేవకులారా, యేసు నామం పేరిట మీ సేవా భారాన్ని మోయటానికి సంఘములో నుండి కొంతమంది పెద్దలను నా దేవుడు లేవనెత్తునుగాక. అయితే ఇదంతా ఎప్పుడు జరిగిద్దో తెలుసా? దేవుడు మన మధ్యకు దిగొస్తే. యేసయ్యకి మహిమ కలుగునుగాక. యేసయ్య మన మధ్యకు దిగొచ్చినట్లుగా నేడు రేపు మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోనండి, మీ వస్త్రాలు ఉతుక్కోనండి. ఆఖరి మాట చెప్పమంటారా? దేవుడు మన మధ్యకు దిగొస్తే ఏం జరుగుతుంది? ఎన్నో కార్యాలు ఉన్నాయి. నిర్గమకాండం 20వ అధ్యాయంలో దేవుడు చక్కటి మాట అంటారు. చూడండి ఆ మాట. 20వ అధ్యాయం 24వ వచనం చివరి మాట నేను చదువుతాను. నేను నా నామమును జ్ఞాపకార్థముగా నుంచు ప్రతి స్థలములోను నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను. Praise the Lord. నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను. యేసయ్యకి మహిమ కలుగును గాక. ఈ దేవుడు ఎవరు? మన యొద్దకు దిగి వచ్చే దేవుడు. వాక్యం వింటున్న దేవుని బిడ్డ, నువ్వు పూరింట్లో ఉన్నా నీ పూరింట్లోకి దేవుడు వస్తాడు. రేకులింట్లో ఉన్నా నీ రేకులింట్లోకి దేవుడు దిగి వస్తాడు. ఒకవేళ పూరిల్లు లేదు, రేకులిల్లు లేదు, చెట్టు కింద కాపురం చేసేవాడివైనా నువ్వు పేదదానివని నీ తోబుట్టులే నీ దగ్గరికి రావటం ఆపేస్తే, నీవెక్కడున్నా చెట్టు కింద కాపురం చేస్తున్న గగనాన్ని చీల్చుకొని నీ ఇంటిలోకి దిగి వచ్చే దేవుడు నేను ప్రకటించే దేవుడు. ఈ దేవుడు నీ యొద్దకు దిగివచ్చునుగాక. ఈయన దిగొస్తే నిన్ను ఆశీర్వదిస్తాడు. నీ చేతుల కష్టార్జితాన్ని దీవిస్తాడు. నువ్వు తృప్తిగా భుజించగా ఇంకా మిగిలేటట్లుగా దేవుడు కార్యం చేస్తాడు. యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యాన్ని ఇవ్వటం మాత్రమే కాదు, ఇహ సంబంధమైన ఆశీర్వాదం, దానికి మించి పర సంబంధమైన ఆశీర్వాదం సమృద్ధిగా దేవుడు మన మీద కుమ్మరించునుగాక. తమ్ముడు, చెల్లి, మరో 2 రోజుల్లో నూతన సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నాం కదా. చదువుకున్నట్లుగా నేడు రేపు మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి, మీ వస్త్రాలు ఉతుక్కోండి. ఎస్, మనల్ని మనం పరిశుద్ధపరచుకుంటే మూడవ నాడు నువ్వు సిద్ధంగా ఉంటే 2024 సంవత్సరం జనవరి 1వ తారీఖున గగనాన్ని చీల్చుకొని మన ఇంటిలోకి ప్రభు దిగొచ్చునుగాక. 2024 సంవత్సరం అంతా నీవు ఏసయ్య, ఏసయ్య నేను, ఏసయ్య మన పిల్లలు, ఏసయ్య మనమంతా కలిసి నడవటానికి ప్రభు కృప చూపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేస్తాను, పరిశుద్ధపరచుకోండి. ఈరోజు రేపు ప్రార్థన. తండ్రి మీకు స్తోత్రాలు. నేడు రేపు మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి అన్నారు. ఈ ప్రజలు తమను తాము పరిశుద్ధపరచుకున్నట్లుగా సహాయం చేయండి. యేసు నామం పేరిట ప్రార్థించి పొంది ఉన్నాను తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. 31st నూతన సంవత్సరపు ఆరాధన రాత్రి 9 గంటల నుంచి కుటుంబాలు కుటుంబాలుగా కూడి రండి. కృపా సమాధానాలు మనందరికీ తోడయుండును గాక. Thank you.